అందరికీ నమస్కారం. ప్రకృతిలో మనం నిత్యం కూడా ఎన్నో రకాల మొక్కలు చూస్తూ ఉంటాం, చెట్లు చూస్తూ ఉంటాం, అలాగే కొన్ని రకాల అందమైన తీగలను చూస్తూ ఉంటాం. వాటిని చూసినప్పుడు మనకి ఏదో ఒక సందర్భంలో కూడా అరే దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, అసలు దీని యొక్క ఆయుర్వేద ఔషధ గుణాలు ఇందులో ఏమి ఉన్నాయి అనే ఒక అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుంది. మరి నేను నిత్యం కూడా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ మనకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, అలాగే తీగలు, వీటన్ని ఉపయోగాలు నేను చెప్తూ ఉంటాను. మరి ఈ వీడియోలో మీరు చూస్తున్న చూడండి, తెల్ల తెల్లని పూలతో గొట్టాల వలె పూలు ఉన్నాయి. దీనికి కాయలు కూడా ఉంటాయి. కాయలు అనేవి బంతుల్లాగా ఉంటాయి, ముళ్ళుతో నిండి ఉంటాయి. చూడండి కాయలు, చూడండి అక్కడ కాయ ఒకటి ఉంది. కాయలు, కాయ సమూలం అంతా కూడా ముళ్ళుతో నిండి ఉంటుంది. ఇదిగో చూడండి, ఇవి గొట్టాలా ఉంటాయి. ఆకులు కొంచెం ముదురు ఆకుపచ్చ రంగులో మందంగా ఉంటాయి. మరి ఈ సీజన్లో ఇది చాలా మనకు బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం వర్షం పడిందంటే ఈ పూలు చాలా అందంగా చూడచక్కగా చాలా బాగుంటాయి. మరి దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. దీని పేరు ఉమ్మెత్త అంటారు. ఉమ్మెత్త ఉమ్మెత్త అలాగే దీని సంస్కృతంలో ఉన్మత్త అంటారు. ఉన్మత్త లేదంటే దత్తుర అంటారు. దత్తుర. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఈ తెల్ల ఉమ్మెత్త. ఈ తెల్ల ఉమ్మెత్త అనేది ఇది. తర్వాత ఇందులో నల్ల ఉమ్మెత్త కూడా ఉంది. నల్ల ఉమ్మెత్త ఉంటుంది, పచ్చ ఉమ్మెత్త ఉంటుంది. ఈ పచ్చ ఉమ్మెత్త, ఈ నల్ల ఉమ్మెత్త ఈ రెండు కూడా చాలా మనకి అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఈ నల్ల ఉమ్మెత్త, పచ్చ ఉమ్మెత్త మనకు చాలా అరుదుగా కనిపిస్తూ ఉన్నట్లయితే, ఈ తెల్ల ఉమ్మెత్త, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తెల్ల ఉమ్మెత్త, ఇది ఎక్కడ ఎక్కడ పెట్టినా ఆడ మనకు కనిపిస్తూనే ఉంటుంది. కొంచెం వర్షం పడ్డా ఆ ప్రాంతాల్లో, ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో, అలాగే పొలం గట్ల పైన ఎక్కడ పెట్టినా కూడా మనకి ఇది కనిపిస్తూనే ఉంటుంది. కొంచెం బీడు భూములు కనుక ఉన్నట్లయితే బీడు భూములు, బంజరు భూములు, రోడ్ల పక్కల ఇది ఎక్కడ పెట్టినా మనకి కనిపిస్తూనే ఉంటుంది. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఇది విషపూరితమైన మొక్క. దీన్ని ఆహారంలాగా, ఔషధంలాగా కడుపులోకి అయితే తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం చాలా ప్రమాదం. ఇది పైపూతగా మాత్రమే, అంటే చర్మం పైన మాత్రమే దీన్ని పైపూతగా మాత్రమే రాసుకుంటూ ఉండాలి. అప్పుడే ఇది మనకి మేలు చేస్తుంది తప్ప కడుపులోకి తీసుకుంటే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఒక్కోసారి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. మరి ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే, సెగగడ్డలు, ఎవరైతే సెగగడ్డల సమస్యతో బాధపడుతున్నారో ఈ మీరు చూస్తున్న ఈ ఉమ్మెత్త ఆకుల పైన నూనె రాసి, అంటే ఏదైనా ఆముదం కానీ నువ్వుల నూనె కానీ రాసి దీన్ని వేడి చేసి దీనిని సెగగడ్డల పైన కట్టాలి. మరి ఇలా కట్టడం ద్వారా ఏమవుతుందంటే ఆ సెగగడ్డలు, మొండిగా ఉన్న గడ్డలు, గట్టిగా ఉన్న కంతులు ఇవన్నీ కూడా త్వరగా పాక్వానికి వస్తాయి. పాక్వానికి వచ్చి అవి పగిలిపోవటం జరుగుతుందన్నమాట. ఇక స్తనవాపు, స్తనాలకు సంబంధించిన వాపులు ఉన్నవారు దీని యొక్క ఆకులను తీసుకొని పసుపుతో నూరాలి. అంటే ఈ యొక్క ఆకులు పసుపు నూరి రోట్లో వేసి బాగా దంచి మెత్తగా ఒక పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని స్తనాల పైన రాస్తూ ఉన్నట్లయితే, లేపనం చేస్తూ ఉన్నట్లయితే చేసి ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో సున్నితంగా కడుగుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉంటే స్తనాల యొక్క వాపు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక చర్మ వ్యాధులు, చర్మ వ్యాధులు సమస్యతో ఎంతో కాలంగా బాధపడుతున్న వారు, మొండి చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు ఇలాంటి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులు తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ మనం దంచేటప్పుడు ఒక్కొక్కసారి ఈ ఈ యొక్క ఆకుల రసం చింది కళ్ళల్లో పడుతుంది. అలా పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఆకుల రసంలో సమానంగా నువ్వుల నూనెని పోయాలి. నువ్వుల నూనె పోసి దీన్ని కలిపి దీన్ని చర్మ రోగాలపైన, గజ్జి, తామర, దురదలు, మచ్చలు ఇలా అన్ని రకాలుగా ఉన్న సమస్యలపైన రాస్తూ ఉండాలి. ఈ రకంగా చేయడం ద్వారా అన్ని రకాల చర్మ వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక పేను కొరుకుడు, పేను కొరుకుడు సమస్యకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ యొక్క ఆకుల రసం, ఈ ఆకులని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసానికి సమానంగా నువ్వుల నూనె కలిపేసి తర్వాత వెంట్రుకలు లేని ఆ భాగం పైన కలిపిన దీనిని రాస్తూ ఉండాలి. పేను కొరుకుడు లేదంటే బట్టతల ఇలా వెంట్రుకలు పల్చగా ఉన్న ప్రదేశాల్లో దీన్ని రాస్తూ ఉండాలి. ఈ రకంగా రాస్తూ ఉన్నట్లయితే పేను కొరుకుడు పూర్తిగా తగ్గిపోతుంది. ఇక తలలో పేలు, తలలో పేలు సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి వెంట్రుకలపై ఈ యొక్క ఆకుల్ని బాగా దంచి వెంట్రుకలపై వేసి ఇప్పుడు బట్టతో దీన్ని కప్పి ఉంచాలి. బట్టతో కప్పి ఉంచి తర్వాత కొంచెంసేపు ఆగి దీన్ని బట్టను తీసివేసి తలస్నానం చేస్తూ ఉండాలి. అంటే ఈ యొక్క ఆకుల రసం అనేది తలకి పట్టాలి అని అర్థం. దయచేసి గమనించండి, ఇలా వేస్తున్న క్రమంలో ఆ ఆ రసం అనేది కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. మరి ఇంకా ఇది శరీరం పైన వాపులు, నొప్పులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ చెట్టుకున్న కాయలు, ఉమ్మెత్త కాయలు, ఈ ఉమ్మెత్త కాయలని, వెల్లుల్లిపాయలను అలాగే నువ్వుల నూనెలో వేయించి దోరగా వేయించి మెత్తగా ఆ లేపనం చేసుకొని దీన్ని శరీరం పైన, వాపుల పైన, నొప్పుల పైన దీన్ని రాస్తూ ఉండాలి. ఎవరైతే శరీరం వాపుల పైన, నొప్పుల పైన దీన్ని రాస్తూ ఉంటారో వారికి అన్ని రకాల వాపులు, నొప్పులు అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక పిప్పి పన్ను సమస్యతో బాధపడుతున్న వారు పిప్పి పన్ను దీని యొక్క గింజలను తీసుకోవాలి. అంటే కాయల్లో ఉండే గింజలు తీసుకొని వీటిని నీటిలో నూరి ముద్దగా చేసి ఆ ముద్దని పిప్పి పన్ను యొక్క రంధ్రంలో పెట్టాలి. దయచేసి గమనించండి, ఇది కొంచెం మాత్రమే, ఒక బఠానీ గింజంత లేదంటే పెసర గింజంత మాత్రమే తీసుకొని పంటి యొక్క రంధ్రంలో పెట్టాలి. ఎందువల్లంటే దీన్ని మింగకూడదు, అది నాలుక పైన లోపలికి వెళ్ళకూడదు. అలా వెళ్ళటం ద్వారా ప్రమాదం అయితే ఉంటుంది, దీన్ని గమనించండి. ఇక శ్వాసకోశ వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ ఆకులను తీసుకొని నీడలో ఎండబెట్టి అలాగే మోదుగా లేదా తునికి ఆకుల్లో చుట్టి దీన్ని పొగ్గా పీల్చాలి. ఇలా పీల్చడం ద్వారా లే చక్కగా శ్వాసకోశ వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. లేదా దీని యొక్క వేరును ఎండబెట్టి చూర్ణం చేసి చిటికెడు రోజు తేనెతో నాకిస్తూ ఉండాలి. దయచేసి గమనించండి, వేరు మాత్రమే, పైన కాండం కానీ ఆకులు కానీ ఇలాంటి పొరపాటును కూడా మీరు తీసుకోకూడదు అనమాట. కాబట్టి ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. ఇక ఇది ఋతుశూల నొప్పులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే దీని యొక్క వేరు కషాయాన్ని కానీ చూర్ణాన్ని కానీ రోజుకి ఒక స్పూన్కి మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే వేరు యొక్క కషాయం కానీ వేరు యొక్క చూర్ణం కానీ రోజుకి ఒక స్పూను లేదంటే అర స్పూను మాత్రమే తీసుకోవాలి. పొరపాటును ఎక్కువ కూడా తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం ద్వారా ఋతుశూల ఋతు సమ అంటే నెలసరి సమయంలో వచ్చే నొప్పి అంటారు, ఇది పూర్తిగా తగ్గిపోతుంది. దయచేసి గమనించండి, దీన్ని అనుభవం ఉన్న వారి సమక్షంలో లేదంటే వైద్యుల సమక్షంలో మాత్రమే దీన్ని చేయవలసి ఉంటుంది. ఇంకా ఇది పురుషులకు సంబంధించి చాలా వాళ్ళ పర్సనల్ సమస్యలకు కూడా ఇది చాలా బాగా మేలు చేస్తుంది. ఎలాగా మేలు చేస్తుందంటే దీని యొక్క వేరు, దీని భూమిలో ఉన్న యొక్క వేరుని కలయిక సమయంలో వీరు దగ్గరగా పెట్టుకోవడం ద్వారా వీరికి పురుషులకి అధికమైన శక్తి కూడా వీరి సొంతం అవుతుంది అని చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే ఇది పక్షవాతం లాంటి సమస్యలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. పక్షవాతం వచ్చి మూతు మూతి వంకరపోవటం, లేదంటే కాళ్ళు చేతులు చచ్చిపడిపోవటం ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వారికి ఈ ఉమ్మెత్త కంటే నల్ల ఉమ్మెత్త చాలా అద్భుతమైన వైద్యం అని చెప్పవచ్చు. నల్ల ఉమ్మెత్తను తీసుకొని ఒక కాయను తీసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా కోసి దీన్ని నువ్వుల నూనెలో వేసి బాగా దోరగా వేయించాలి. నువ్వుల నూనెలో ఈ ముక్కలు అంతా కూడా కలిసిపోయి అంత పేస్ట్ లాగా అయిపోవాలి, బాగా పేస్ట్ లాగా. ఇప్పుడు ఈ పేస్ట్ని చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎక్కడైతే కాలు చెయ్యి ఎవరికైతే పడిపోయిందో వారికి, లేదంటే మూతి వంకర పోయినప్పుడు వారికి ఆ మూతి పైన వేసి మర్దన చేస్తూ ఉండాలి. లేదంటే ఆ చచ్చుబడిన కాలు చేయి పైన వేసి మర్దన చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేయడం ద్వారా ఆ పక్షవాతం ద్వారా పడిపోయిన కాలు చెయ్యి తిరిగి పూర్వస్థితికి వస్తుంది. అలాగే మూతి వంకర పోయింది కూడా సాధారణ స్థితికి అయితే వస్తుంది. మరి చూశారు కదా, ఇది ఒక విషపూరితమైన మొక్క. ఉమ్మెత్త కానీ నల్ల ఉమ్మెత్త కానీ ఉమ్మెత్తల్లో ఏ ఉమ్మెత్త అయినా సరే విషపూరితమైన మొక్కలు. వీటిని మనం పట్టుకోకూడదు కూడా. వీటిని పట్టుకున్న తర్వాత ఒకవేళ మనం పట్టుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు సబ్బేసి శుభ్రంగా కడుక్కోవాలి. మరి అలాగే మన ఆహారం కూడా తీసుకోకూడదు. ఇది ఒక నిలువెల్ల కూడా అంతా కూడా సమూలం అంతా కూడా విషంతో నిండి ఉంటుంది. కాబట్టి దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ దీన్ని పైపూతగా వాడుకుంటే విషపూరితమైన కూడా చాలా రకాల విషమ రోగాలకి పనిచేస్తుంది.